రుద్రంగి గ్రామ ప్రజాపాలన సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, భారీ నీటిపారుదల శాఖ మాత్యులు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నాకు జన్మనిచ్చిన గడ్డ, పుట్టిన గడ్డ అయిన రుద్రంగి నుంచి వారికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నా ప్రత్యేకంగా. అదేవిధంగా పెద్దలు బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మాత్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు అనేక మార్లు మన మధ్యలోకి వచ్చిండు. ఈ సందర్భం కూడా రుద్రంగి గడ్డను వారు కూడా నేను హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు పక్కనే మానకొండూరు, పక్కనే చొప్పదండి నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా గెలుపొంది ఈనాడు ముఖ్య అతిథిగా మన దగ్గరకు వచ్చేసినటువంటి పెద్దలు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కూడా మా రుద్రంగి గ్రామ తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నా వేరు నియోజకవర్గ పక్షాన. అదేవిధంగా పెద్దలు చొప్పదండి సత్యం గారు, మేడిపల్లి సత్యం గారు, చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కూడా మా రుద్రంగి తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మన మండలానికి సంబంధించినటువంటి బిడ్డనే మానాలకు సంబంధించి కోఆపరేటివ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి పెద్దలు మానాల మోహన్ రెడ్డి గారికి మన రుద్రంగి తరఫున, మానాల దళ తరఫున కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పెద్దలు నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి కూడా మన గ్రామం వైపున స్వాగతం తెలియజేస్తూ, గౌరవ కలెక్టర్ గారికి కూడా ఈ గ్రామం వైపు నుంచి ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. వారు రచించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనకు నిధులు మంజూరు చేసే సందర్భం. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామాభివృద్ధికి సంబంధించిన సభ్యులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను స్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలోకి వచ్చినటువంటి రుద్రంగి గ్రామానికి సంబంధించినటువంటి ఆడతల్లులందరికీ, ఆడబిడ్డలకు కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, గ్రామ వివిధ కుల సంఘాల పెద్ద మనుషులకు, నియోజకవర్గము రాజన్న సిరిసిల్ల నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి స్నేహితులు, శ్రేయోభిలాషులు, రుద్రంగి గ్రామ ఇతర పరిసర ప్రాంతాలు వచ్చినటువంటి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించిన మిత్రులు కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈనాటి ప్రజాపాలన సభను ఉద్దేశించి ముందుగా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మన మధ్యలోకి ప్రభుత్వ పక్షాన వచ్చినటువంటి వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
మీ అభిమాన నాయకుడు, నా చిరకాల మిత్రుడు, స్థానిక శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ గారికి, ఈ గ్రామం ముద్దుబిడ్డ, ట్రాన్స్పోర్టు బీసీ శాఖ మంత్రివర్యులు ప్రియమిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మానకొండూరు శాసనసభ్యులు ప్రియమిత్రులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి శాసనసభ్యులు ప్రియమిత్రులు సత్యం గారు, ఏం చైర్మన్ మర్చిపోయారా మనకి కోఆపరేటివ్ యూనియన్ చైర్మన్ ప్రియ మిత్రుడు మరి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నా పాత మిత్రుడు పాత జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ జా గారు, వేదిక మీద అధికారులందరికీ, ప్రియ మిత్రులందరికీ, అదేవిధంగా ఈ రుద్రంగి గ్రామ సభకు విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తాను. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఈరోజు నేను మానకొండూరు, చొప్పదండి, వేములవాడ, ధర్మపురి నియోజకవర్గాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క గ్రామంలో గ్రామ సభలు రోజు పర్యటన చేసుకోవడం జరుగుతుంది. అక్కలు, చెల్లెళ్ళు, మీరు ప్రత్యేకంగా జాగ్రత్త వినాలి. మీరు చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను 7 సార్లు వరుస గెలిచిన, 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు 26 నుంచి మొదలు పెట్టబోయే సంక్షేమ పథకాలు మీడియా మిత్రులు మీరు కూడా గమనించాలి. నాకు అసెంబ్లీలో, పార్లమెంట్లో సుదీర్ఘ అనుభవం ఉంది. ఈ స్థాయిలో మహిళలకు, రైతులకు, రైతు కూలీలకు, నిరుపేదలకు, దళితులకు, గిరిజనులకు, బీసీలకు, మైనారిటీలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకి ఈ స్థాయిలో ఏ రాష్ట్ర ప్రభుత్వం, ఏ కేంద్ర ప్రభుత్వం స్వతంత్ర భారతదేశంలో చేయలేని విషయం నేను ఒకసారి ఈరోజు హైలైట్ చేస్తున్నా. మనం 26వ తారీఖు మొదలుపెట్టే అంశాలు కొంత డీటెయిల్గా మీకు మనం చేస్తాం. మీడియా మిత్రులు కూడా మీరు కూడా దయచేసి నేను చెప్పే విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాలి.
నేను ఇప్పుడు సివిల్ సప్లైస్ మంత్రిగా ఈ రేషన్ కార్డులు, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని చూసుకునే శాఖలో ఉన్నా నేను. మేము అంకెలు చూసినాం, అంటే ఇప్పుడేమి రేషన్ కార్డు ఇస్తున్నాం, గతంలో ఏమి ఇచ్చిండ్రు, అంతకుముందు ఏమి ఇచ్చిండ్రు అని. జూన్ 2, 2014న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పుడు 90 లక్షల కార్డులు ఉన్నాయి, సుమారు 89 లక్షల కొద్దిగా, సుమారు 90 లక్షల కార్డులు ఉన్నాయి. రాష్ట్రంలో 2,81,00,000 మంది ఈ వాళ్ళకి ఈ రేషన్ ద్వారా ఈ దొడ్డు బియ్యం వస్తున్నది. ఈ 10 ఏళ్ల పాటు గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు సిస్టమేటిక్గా ఏనాడు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చిందల్లా హుజూరాబాద్లో బై ఎలక్షన్ అయితే కొంత రేషన్ కార్డు ఇచ్చిండ్రు, మునుగోడులో బై ఎలక్షన్ అయితే కొంత రేషన్ కార్డు ఇచ్చిండ్రు. కొంత రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం చేస్తుంది కానీ రాష్ట్ర వ్యాప్తంగా కార్డు ఇచ్చింది లేదు. కొన్ని కార్డ్స్ తొలగించిండ్రు, కొన్ని కొన్ని చిన్న సంఖ్యలో కార్డ్స్ ఇప్పించిండ్రు. మొత్తం 90 లక్షల కార్డులలో గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్లలో నెట్ ఆన్ నెట్ మనం తొలగింపులు చేర్పులు చేస్తే 40,000 కార్డులు వాళ్ళు ఇచ్చారు 10 ఏళ్లలో. మేము మన కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేము అందరం క్యాబినెట్ మంత్రులను కూర్చొని నిరుపేదలకి అత్యంత ప్రాధాన్యత రేషన్ కార్డు, మేము అందరికీ అర్హత ఉండే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుని ముందుకు పోతున్నాము. అక్కలు చెల్లెలు, ఈరోజు స్పష్టంగా మీ ముందు నేను మనవి చేస్తున్నా, మీడియా మిత్రులు గమనించాలి. 26వ తారీఖున ప్రారంభించి తెలంగాణ రాష్ట్రంలో అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. 26వ తారీఖు మొదలై చివరి వ్యక్తికి, అర్హత చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మేము ఇది రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకి మేలు జరగాలని ఈ రేషన్ కార్డు కార్యక్రమం చేపట్టినాము.
మీరు గతంలో అప్లై చేసిన ఈ సేవా సెంటర్లో, మీరు ప్రజాపాలన అప్లై చేసిన, మీరు ప్రజావాణిలో కాగితం ఇచ్చిన, మీ పేరు సోషియో ఎకనామిక్ సర్వేలో ఇచ్చిన, మీరు ఎక్కడ ఇచ్చినా మీ అర్హత పరిశీలించి మేము రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. అక్కలు చెల్లెళ్ళు, ఇంకో విషయం చెప్పాలి మీకు. మీరు ఈరోజు మేము వెళ్ళిపోయినాక మీకు లిస్టులు చూపెడతారు. బై ఛాన్స్ మీ పేరు ఎక్కడా లేకుంటే ఈ రోజు మీరు అప్లికేషన్ ఇవ్వండి, మీ పేరు పరిశీలన చేసి మీకు కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు ఇస్తానని చెప్పి నేను మనం చేస్తున్నా.
మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ ఇంతకుముందే అందరికీ స్వాగతం మన రుద్రంగి గ్రామ పక్షాన చెప్పడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నటువంటి తిరుపతి గారు, అదేవిధంగా రొండి రాజు గారు, వినోద్ గారు, ఎల్లయ్య గారు, మరి మన మార్కెట్ కమిటీ చైర్మన్లకు ఎంపిక కాబడినటువంటి మిత్రులు కూడా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా గ్రామానికి సంబంధించిన ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా వేదిక మీద ఉండడం జరిగింది. మరి ప్రవళిక కానీ, అభిలాష్ కానీ, గంగ నర్సయ్య కానీ, అదేవిధంగా లింగమ్మ కానీ, ఇంకా సింగరుండో డైరెక్టర్ గారు ఉన్నారు. అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు సంతోష్ రెడ్డి కానీ, గజన్లాల్ కానీ, రవీందర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు వాళ్ళ పేర్లు పిల్లలకి పోయినా అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, ఇతర అధికారులు ఈ సభను విజయవంతం చేయడానికి అందరికీ మరోసారి అప్పుడు మర్చిపోయినటువంటి మిత్రులకు నేను శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఈరోజు మీ అందరికీ కూడా పెద్దలు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మాచులు మన గ్రామానికి ప్రభుత్వం పక్షాన ముఖ్య అతిథిగా వచ్చి వారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో 6 మార్లు ఎమ్మెల్యేగా, ఓసారి ఎంపీగా గెలుస్తూ అనేక సంవత్సరాలుగా మంత్రి పదవిని అనుభవించినటువంటి వారి యొక్క పద్మావతి గారు, వారి సతీమణి కూడా 2 సార్లు శాసనసభ్యులుగా ఉంది. ప్రస్తుతానికి మా శాసనసభలో సభ్యురాలుగా కూడా ఇద్దరు రావడం జరుగుతుంది. వారి సతీమణి కూడా కోదాడ నుంచి రెండోసారి శాసనసభ్యురాలుగా గెలిచింది. మరి అలాంటి పెద్దలు పిసిసి అధ్యక్షునిగా 5 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి వారు విమానాలు నడిపేటువంటి పైలట్గా, యుద్ధ విమానాలు, మామూలు విమానాలు కాదు, వారు నడిపినటువంటివి యుద్ధ విమానాలు నడిపేవారు. ఓసారి ప్రమాదవశాత్తు కూడా మరి వారు మళ్ళీ ఈ ప్రపంచంలోకి వచ్చిన సందర్భం దేశం కోసం పోరాటం చేసినటువంటి మరి గొప్ప నాయకుడిగా మనం చిత్రీకరించాల్సిన అవసరం ఉంది. వారు మృదు స్వభావిగా కూడా ఉన్నటువంటి సందర్భం, అందరికి కలుపుకుపోయే తత్వం. అలాంటి మరి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారు పీసీ అధ్యక్షులు ఉండగానే మళ్ళీ మనం అందరం తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం. వారు ఆహ్వానము పొన్నం ప్రభాకర్ అందరం కలుసుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మన ప్రయాణమే నాది కాంగ్రెస్ పార్టీతో విద్యార్థి జీవితం నుంచి నా ప్రయాణమే కాంగ్రెస్ పార్టీతో మొదలైంది. రుద్రంగి రావడం 87లో గ్రామ కమిటీ కార్యదర్శిగా, అప్పుడు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు డిగ్రీ కాలేజీలో సెక్రటరీగా ఎన్ఎస్ఐ నుంచి కాలేజీ సెక్రటరీగా 91 నుంచి వారితో నాకు పరిచయం, చొక్కారావు గారి అప్పటి రాజశేఖర్ గారితో కూడా అనుబంధం. ఆ విధంగా ఇద్దరు మంత్రులు పెద్ద పొన్నం ప్రభాకర్ గారు కూడా గతంలో ఎంపీగా కూడా మన ప్రాంతానికి అనేక సేవలు చేసినటువంటి సందర్భం. ఇక్కడ ఉన్న మహిళా సంఘాన్ని కూడా వారి నిన్ననే మనం 8 లక్షలతోని స్లాబ్కు పెద్ద కలెక్టర్ గారి సమక్షంలో మనం చేసుకున్నాం. ఇంక 8 లక్షలు కావాలంటే కూడా ఇద్దామనుకున్నాం. దానికి అడుగు ఫౌండేషన్ వేసింది కూడా పొన్నం ప్రభాకర్ గారు. తర్వాత 13 లక్షలు మన స్వచ్ఛంద సంస్థ ద్వారా కూడా తీసుకున్నాం. అప్పుడు స్వచ్ఛంద సంస్థ చేసుకున్న లింగారెడ్డి గారు ఉన్నట్టు ఇక్కడ సభలో చాలా మంది అంటే అనేక సమస్యలు పరిష్కారం చేసుకున్న వారిగా సందర్భాన్ని చెప్పాల్సి వస్తుంది. ఈరోజు ఈ సభ ద్వారా మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి, మన జిల్లాకు నిధులను తీసుకురావడం కోసం కూడా ఓ ప్రయత్నం చేయాలని చెప్పాలి. పెద్దలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ పనితీరుని చెప్పిండ్రు. ఎవరికి రేషన్ కార్డు లేకుండా ఇచ్చే బాధ్యత, ఎవరి పేదలకు ఇల్లు లేకుండా ఇచ్చే బాధ్యతను తీసుకుంటామని దానికి వారు మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఇచ్చేటువంటి ఏర్పాటును తీసుకుందామని మాట సందర్భంగా చెప్తూ, మీ బిడ్డగా పెద్దలు 2018లో మీరు శాసనసభ్యుడిగా నాకు అవకాశం టికెట్ ఇచ్చినా ఆ రోజు అతి తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో రుద్రంగి గ్రామం యావత్తు కూడా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మా బిడ్డని ఈసారి గెలిపించి తీరుకుందామని ప్రతి ఒక్కరూ కంకణబద్దులై తమ ఓట్లనే కాకుండా తమ పరిచయం నష్టంతో కలిపి గట్టిగా ప్రయత్నం చేసిన ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత ఈ గ్రామానికి అనేక నిధుల్ని తీసుకురావడం జరిగింది. మీ సమక్షంలో ముఖ్యమంత్రి ATC advance technology centre college Rudrangi గ్రామానికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ విషయాలు చెప్పింది చెప్పడం కాకుండా మీరు భారీ నీటిపారుదల శాఖ మార్చులు రావడం జరిగింది. ఇక్కడ కలిగూడ సూరం ప్రాజెక్టు మీరు పరిశీలిస్తాన్నది ఏదైతుందో 43,100 ఎకరానికి సాగునీరు ప్రాజెక్టు. దానికి ఆల్రెడీ 2005లో దివంగత మానేత రాజశేఖర రెడ్డి గారు ఈ గ్రామానికి పైన మల్యాల చందుర్తి మధ్యలో వచ్చినప్పుడు 1737 కోట్ల రూపాయలు మంజూరు చేపించిండు. ఆ 2009లో నేను ఎమ్మెల్యేగా ఓడిపోవడం 17, 18 ఓట్లతో వారు మరణించిన తర్వాత ప్రాజెక్టు నత్తనడకన నడిచినాయి. ఒకవేళ వారు ఆ రోజు మరణించి ఉండకుండా ఉండున్నా, ఆ రోజు ఎమ్మెల్యేగా నేను ఓడిపోయి ఉండకుండా ఉండున్నా ఈ పథకాలు ఇప్పటికే వచ్చేటువంటి రైతాంగం ఉన్నటువంటి సందర్భంలో మధ్యలో 14 ఏళ్ల వనవాసం తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మీ నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ప్రాజెక్టు చూసిన తర్వాత మీరు మొదటి ప్రాజెక్టులో పెట్టారు. రాష్ట్రంలో 9 ప్రాజెక్టులు అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ సాగునీరు ఇచ్చేటువంటి ప్రాజెక్టులకు ఏది ఇచ్చిన దానిలో ఈ ప్రాజెక్ట్ ఒకటి 43,100 ఎకరం సాగునీరు ప్రాజెక్టు పనులు కూడా బ్రహ్మాండంగా శరవేగంగా సాగుతున్నాయి.